Welcome to Bunny's Trending channel. Today's recipe egg fry. Egg fry కోసం ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. Four boiled eggs, three cut చేసుకున్న onions, oil, turmeric, red chilli powder, salt, ginger garlic paste, green chillies. First ఒక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. కడాయి హీట్ అయిన తర్వాత మనం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం పసుపు అండ్ వన్ స్పూన్ ఆఫ్ కారం, సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుందాం వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న ఫోర్ eggs ఆ ఆయిల్లోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఎగ్స్ని ఫ్రై చేద్దాం ఆయిల్లో. టూ మినిట్స్ తర్వాత ఫ్రై అయిపోతాయి. అవి ఒక ప్లేట్లోకి మనము తీసేసుకుందాము eggs. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేయాలి. మనం చిన్న చిన్న కట్ చేసుకున్న onions, three onion onions cut చేసుకునేవి యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి ఆనియన్స్లోకి. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకొని కొంచెం ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. సాల్ట్ యాడ్ చేసుకుందాము, కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి ఆనియన్స్. అలాగే కొంచెం పసుపు అండ్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఇంకొంచెం ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి వీడియో క్లిప్లో చూస్తున్నట్టు ఉంటుంది. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనము సపరేట్గా eggs తీసుకున్నాం కదా, ఫ్రై చేసిన eggs ఇప్పుడు ఆనియన్స్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాము ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఫైవ్ మినిట్స్ తర్వాత మన ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. మనము డిష్ అవుట్ చేసేసుకుందాం ఒక బౌల్లోకి. చూడండి, మన ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఎగ్ ఫ్రై ఇది మనకి పప్పులోకి అండ్ సాంబార్లోకి చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. Please like, share, comment and subscribe to Bunny's Trending channel. Thank you.